ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ముప్పై వేలు బడ్జెట్లో ఏ మొబైల్ కొనాలి అనే దాని గురించి మాట్లాడదాం. కొన్ని మొబైల్స్ అనేవి ప్రజెంట్ ఇప్పుడు మీకు అవి ఎక్కువ రేట్లో కనిపించవచ్చు. ఆఫర్ సీజన్లో మాత్రం వీటి రేట్ అనేది తక్కువ చేసి ముప్పై వేలు లోపు పెడతారు. సో మరి వాటి ఆధారంగా అయితే నేను ఈ లిస్ట్ని సెలెక్ట్ చేసేసాను. ఇప్పుడు మీరు చూస్తే మాత్రం ప్రైజింగ్ ఎక్కువ ఉంటుంది. మరి తక్కువ ధరకు వచ్చినప్పుడు మీకు ఎలా తెలుస్తుంది అని అంటే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, టీటీటీ లూట్స్ అని చెప్పేసి. ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి దీనిలో మీరు జాయిన్ అయిపోవచ్చు. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్లో పిన్ చేసి పెడతాను. ఓన్లీ మొబైల్సే కాకుండా మీలో చాలామంది ల్యాప్టాప్స్, టీవీస్ ఏది కొనుక్కోవాలని అడుగుతూ ఉంటారు. ఇలా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయినా వేరే ఏ ఐటమ్స్ అయినా తక్కువ ధరకు దొరికినప్పుడు మీకు తెలియాలి అంటే నేను దీనిలో పోస్ట్ చేసి పెడతాను. సో దీనిలో మనము ఫిఫ్త్ నెంబర్ నుంచి ఫస్ట్ నెంబర్కి వెళ్ళిపోదాం ఈ లిస్ట్లో. సో దీనిలో ఫిఫ్త్ నెంబర్లో నేను పెట్టింది మోటోలకు సంబంధించిన ఎడ్జ్ సిక్స్టీ ప్రో మొబైల్. అయితే ఈ మధ్య మోటోలకు సంబంధించిన మొబైల్స్ అనేవి కొంచెం ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నాయి, ఎస్పెషల్లీ యూఐలో వచ్చే గ్లిచెస్ కారణంగా. సో మరి మోటోలకు సంబంధించిన యూఐ అనేది క్లీన్గానే ఉంటుంది, కాకపోతే గ్లిచెస్ ఉన్న కారణంగా వీటి పేరైతే పాడైపోతుంది. సో మొత్తానికి ఈ మొబైల్ గురించి మాట్లాడినట్టయితే ఇందులో అయితే మనకు గ్లిచెస్ కనిపించవు. అయితే ఈ మొబైల్ అనేది పర్ఫార్మెన్స్ సెంట్రిక్ మొబైల్ కాదు. మీకు ఒకవేళ కెమెరా సెంట్రిక్ మొబైల్ కావాలి అని అనుకుంటే దీన్ని చూడొచ్చు. దీనిలో మనకు MediaTek Dimensity eight three five zero ప్రాసెసర్ని provide చేశారు. సూపర్గా ఇంతకుముందు నేను చెప్పినట్టు గేమింగ్ ఏమి ఇవ్వదు, కాకపోతే వన్ ట్వంటీ ఎఫ్పిఎస్లో గేమింగ్ని బీజిఎంఐని అయితే మనం ఆడుకోవచ్చు. ఆడేటప్పుడు కొంచెం హీటింగ్ ఇష్యూస్ని అయితే మీరు ఫేస్ చేస్తారు. కెమెరా గురించి మాట్లాడితే fifty plus fifty plus eight mega pixel back camera, fifty mega pixel selfie camera provide చేశారు. మీరు మంచి వీడియోస్ని, ఫొటోస్ని అయితే దీని ద్వారా షూట్ చేసేసుకోవచ్చు. నేను ఇంతకుముందు చెప్పినట్టు యూఐ అనేది క్లీన్గా ఉంటుంది, మొబైల్ అనేది లైట్ వెయిట్ ఉంటుంది, వెగన్ లెదర్ తోటి దొరుకుద్ది. సో ప్రజెంట్ చూసుకున్నట్టయితే ముప్పై వేలు ఇరవై తొమ్మిది వేలు అలా ఉంది. ఆఫర్లో మీకు ఇది ఇరవై ఆరు వేల నుంచి ఇరవై ఏడు వేల మధ్యలో దొరికే అవకాశం ఉంది. Next mobile performance centric mobile, అదే పోకో ఎఫ్ సెవెన్. సో మరి Snapdragon eight S gen four processor తోటి ఈ మొబైల్ అనేది వస్తుంది. ఫ్లాట్ డిస్ప్లే ఉంటుంది. ఎవరైతే గేమర్స్ గేమింగ్ కోసం మొబైల్ కావాలి అనుకుంటారో వాళ్ళు ఈ మొబైల్ని ఆరాంగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఆఫర్లో ఈ మొబైల్ అనేది ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్యలో దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ మొబైల్ కొనుక్కోకండి. ఇంకొన్ని రోజులు అంటే ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగో తారీఖు ఆఫర్ స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు కొనుక్కోండి. అప్పుడు మీకు డబ్బులు అనేవి సేవ్ అయిపోతాయి. మరి ఈ మొబైల్ గురించి మాట్లాడితే బ్యాటరీ బ్యాకప్ కూడా మీకు ఎక్సలెంట్గా వస్తుంది. Seven thousand five hundred fifty M A H battery ఇవ్వడంతో పాటు బాక్స్లో నైంటీ వాట్స్ చార్జర్ ఇస్తారు. మరి దీని కారణంగా మొబైల్ అనేది మనకు కొంచెం బల్కీ కూడా అనిపిస్తుంది. మరి ఈ మొబైల్లో మనకు అల్యూమినియం ఫ్రేమ్స్ ఇచ్చిన కారణంగా మొబైల్ అనేది చాలా ప్రీమియంగా అనిపిస్తుంది. నన్ను అడిగితే ఈ ప్రైజింగ్లో మనకు చాలా ప్రీమియంగా అనిపించే మొబైల్ ఏంటి అంటే ఇదే అని చెప్పేసుకోవచ్చు. కాకపోతే పోకో మొబైల్స్లలో కెమెరాస్ అనేవి అంత బాగోవు, యావరేజ్గా ఫొటోస్ క్యాప్చర్ చేస్తూ ఉంటాయి. ఇంకా వీళ్ళు వీళ్ళ కెమెరా ఆప్టిమైజేషన్ ఇంప్రూవ్ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఫొటోస్ అనేవి వేరే బ్రాండ్స్ తోటి కంపేర్ చేసినప్పుడు అంత బాగా క్యాప్చర్ అవ్వట్లేదు. Fifty plus eight mega pixel back camera, twenty mega pixel selfie కెమెరాని ఇచ్చారు. కాకపోతే ఫోర్ కే వీడియో రికార్డింగ్ ఉండదు. నేను చెప్పాను కదా కెమెరా సెంట్రిక్ ఫోన్ కాదు ఇది, గేమింగ్ సెంట్రిక్ మొబైల్. సో మరి మీకు స్టోరేజ్ టైప్ అయినా లేకపోతే ర్యామ్ టైప్ అయినా అన్ని ఫాస్ట్ అయినా దొరుకుతాయి. కాకపోతే ఐపీ రేటింగ్ ఏదైతే ఉంటుందో అది ఐపీ సిక్స్టీ ఎయిట్ సిక్స్టీన్ లాంటిది అయితే దొరకదు. Next mobile Samsung S twenty four F E. Price ఇప్పుడు ఎక్కువ ఉంది, కాకపోతే ఆఫర్లో మీకు ఇరవై వేల వరకే దొరికే అవకాశం ఉంది. దీంతో పాటు స్నాప్డ్రాగన్ వేరియంట్ని కూడా వీళ్ళు బీబీడీ సేల్లో తీసుకొచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు మనకు దీనిలో Exynos two thousand four hundred ఈ ప్రాసెసర్ని యూజ్ చేసేసారు. ఓకే, మీరు గేమింగ్ చేయరు అనుకుంటే పర్లేదు, మొబైల్ అనేది కెమెరా బాగుంటుంది, యూఐ బాగుంటుంది, అప్డేట్స్ కూడా మనకు సెవెన్ ఇయర్స్ పాటిస్తారు కాబట్టి మనం ఆరాంగా ఎక్కువ సంవత్సరాల పాటు వాడచ్చు. అంటే ఆండ్రాయిడ్ ఫోర్టీన్ తోటి వచ్చింది, కానీ ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ అప్డేట్ వచ్చింది, ఇంకా వేరే అప్డేట్స్ కూడా వస్తాయి. యూఏ పరంగా ఎటువంటి ఇష్యూస్ ఉండవు, ఐపీ రేటింగ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఇవన్నీ దీనికి ప్లస్ పాయింట్స్. కాకపోతే ఏంటి, మనకు బాక్స్లో ఛార్జర్ని వీళ్ళు ప్రొవైడ్ చేయరు, ప్లస్ ఛార్జింగ్ స్పీడ్ కూడా ఎక్కువ ఉండదు. దీని తర్వాత ఇంకొక మూడు మొబైల్స్ ఉన్నాయి. ఇవి ముప్పై వేల లోపు వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా అయితే చెప్పలేము. దాని ప్రకారం చూసుకున్నట్టయితే మన రియల్మీ వాళ్ళ జీటీ సెవెంటీ మొబైల్ ఉంటుంది, పిక్సెల్ ఎయిట్ మొబైల్ ఉంటుంది, ఒప్పో వాళ్ళు తీసుకొచ్చిన రీసెంట్ టర్బో మొబైల్ ఉంది చూసారా, ఆ మొబైల్ కూడా ఉంటుంది. సో మరి ఇవన్నీ కనుక మనకు ముప్పై వేల లోపు వస్తే మాత్రం వీటిని కూడా మనం కన్సిడర్ చేయొచ్చు. ప్రజెంట్ మాత్రం ప్రైజింగ్ అనేది వీటిది ఎక్కువ ఉంది. సో ఇవన్నీ కాకుండా ఒక ఆల్రౌండర్ మొబైల్ చెప్పు అని అంటే వన్ ప్లస్ వాళ్ళ నార్డ్ ఫైవ్ కొనుక్కోవచ్చు. సో దీనిలో మనకు Snapdragon eight S Gen three ప్రాసెసర్ని provide చేశారు. వన్ ప్లస్ బ్రాండింగ్ ఉంటుంది, యూఏ అనేది బాగుంటుంది, six thousand eight hundred M A H battery ఉంటుంది, బ్యాటరీ బ్యాకప్ కూడా బాగా వస్తుంది. Eighty watts fast charger, fifty plus fifty mega pixel back camera, fifty mega pixel selfie కెమెరాని ప్రొవైడ్ చేశారు. దీనిలో మనకు ఫోర్ కే రికార్డింగ్ ఉండదు, plus I P sixty eight sixty nine లాంటి రేటింగ్లు దొరకవు. ఒకవేళ మీకు వన్ ప్లస్ బ్రాండింగ్లో ఒక ఆల్రౌండర్ మొబైల్ కావాలి అంటే దీన్ని చూడొచ్చు. మరి దీనికంటే తోపు మొబైల్ ఏంటి అని అంటే ఆల్రెడీ మీలో ఇప్పటికీ గెస్ చేసి ఉంటారు, ఐక్యూ వాళ్ళ నియో టెన్ మొబైల్. సో మరి ఈ మొబైల్ మనము బ్లైండ్గా కొనుక్కోదగ్గ మొబైల్. ఇవి కూడా మనకు ముప్పై వేలు లోపు దొరికితే ఆరంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆఫర్లు దొరుకుతాయి కూడా, ఇరవై ఎనిమిది వేలకు దొరుకుద్ది వన్ ప్లస్ అయినా ఇదైనా. దీనిలో మనకు Snapdragon eight S Gen four ఇచ్చారు, గేమింగ్ మీకు అదిరిపోద్ది. దీంతో పాటు మంచి స్టోరేజ్ టైప్ ఇచ్చారు. కాకపోతే దీనిలో మనకు U F S three point one storage type తోటి ఉంది, ఫోర్ పాయింట్ వన్ తోటి ఉంది. నేను చెప్పే తక్కువ స్టోరేజ్ టైప్ తోటి దొరికేది ఇరవై ఎనిమిది వేలకు దొరుకుద్ది. సెవెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది, fifty plus eight mega pixel back camera, thirty two mega pixel selfie కెమెరాని ఇచ్చారు. ఫోటోస్ కూడా డీసెంట్గా క్యాప్చర్ చేయగలుగుద్ది. అయితే దీనిలో ఒక ఇష్యూ ఉన్నట్టయితే చాలా మంది యూజర్స్ కంప్లైంట్ చేస్తున్నారు, అదేంటంటే ఫాగ్ ఇష్యూ. అంటే మనము ఫోన్ ఫొటోస్ క్యాప్చర్ చేయడానికి ఫోన్ బయటకు తీసినప్పుడు ఇక్కడ మనకు ఫాగ్ వస్తుంది అని చెప్పేసి అయితే చాలామంది చెప్తున్నారు. ఒకటి వన్ టైం టూ టైం వస్తే ఏం కాదు, కానీ చాలా ఎక్కువ టైమ్స్ వస్తుంది అని చెప్పేసి అయితే తెలుస్తుంది. సో మరి ఇది ఒక ఇష్యూ ఉంది. దీంతో పాటు ఐపీ సిక్స్టీ ఫైవ్ మాత్రమే దొరుకుద్ది. ఒకవేళ మీకు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే మొబైల్ కావాలి ఇరవై ఎనిమిది వేల బడ్జెట్లో అంటే ఇది బెస్ట్ మొబైల్, దీని వైపుకి అయితే వెళ్ళొచ్చు. సో మరి మొత్తానికి ఇది ఫ్రెండ్స్. మరి ఈ మొబైల్ కాకుండా ఇంకా ఏ మొబైల్స్ అయినా మిస్ చేస్తుంటే కింద కామెంట్లు రాయండి. మరి ఇప్పుడు వీటన్ని సంబంధించిన ప్రైసింగ్ అనేది మీరు డైరెక్ట్ వెళ్ళి చూస్తే ఎక్కువ కనిపిస్తుంది. నేను ఆఫర్స్ని దృష్టిలో పెట్టుకొని చెప్పాను. ఆఫర్స్ లేకపోయినా సరే ఈ మొబైల్స్ అనేవి రేటింగ్ అనేది ఇదే ఆర్డర్లో ఉంటుంది. కాకపోతే ప్రజెంట్ చూసుకున్నట్టయితే మాత్రం ప్రైజింగ్ ఎక్కువ ఉంది. తక్కువ ఉన్నప్పుడు కొనుక్కోండి, ఎక్కువ ఉన్నప్పుడు కొనుక్కోండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి, అవసరం ఉంటేనే కొనుక్కోండి. సో మొత్తానికి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.